నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. Ramachandrapuram మండలంలోని ఎమ్మార్వో కార్యాలయాన్ని ముట్టడించిన ఎమ్మార్పీఎస్ నాయకులు రామచంద్రపురం తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రమోద్ మాట్లాడుతూ గత ఎన్నికల్లో రాష్ట్రంలోని పెన్షన్దారులందరికీ పెన్షన్లు పెంచుతామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చాడని, ప్రభుత్వం ఏర్పడ్డ ఇరవై ఒక్క నెలలు దాటినా పెన్షన్ పెంచక పెన్షన్దారులను సీఎం మోసం చేస్తున్నాడని ఆరోపించారు. రాష్ట్రంలోని అన్ని మండలాల వారు వికలాంగులు రోడ్లపై ధర్నాలు, రాస్తారోకోలు చేసి పెన్షన్ సాధించుకుందామన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు ప్రమోద్ మాదిగ, కొల్లూరు ఎమ్మార్పీఎస్ రాజు మాదిగ, వికలాంగులు, చేయూత, పెన్షన్దారులు, ఒంటరి మహిళలు పాల్గొన్నారు.
ఆరు వేలు పెంచాలి. ఇక్కడ నా తల్లులు, నా ముస్లిం తల్లులు ఉన్నారు. ఒంటరి మహిళలు
ఆరు వేలు పింఛను ఆరు వేలు చేయాలి, చేయాలి. మరో ఇక్కడ వచ్చి బయటకు వచ్చి మా బాధ వినాలి, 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 వినాలే వినాలే. రాయాలి, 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 రాయాలి. కొత్త పింఛను రాయాలి, రాయాలి.
పెంచాలి, కొత్త పెన్షన్ రావాలి, రావాలి. కొత్త పెన్షన్ నాలుగు వేల పెన్షన్ రావాలి, రావాలి. వికలాంగుల ఐక్యత, ఒంటరి మహిళల ఐక్యత, వృద్ధుల ఐక్యత. మందాకృష్ణ నాయకత్వం, మందాకృష్ణ నాయకత్వం, పీడితుల ఐక్యత. రెండు వేల ఉన్న పెన్షన్ నాలుగు వేలు పెంచాలి, పెంచాలి. వికలాంగులకు నాలుగు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేలు పెంచాలి, పెంచాలి.
జిల్లాపల్లి గ్రామము, మండల్ ఇన్ఛార్జి, నా పేరు లింగమయ్య. మందకృష్ణన్న ఆదేశాల ప్రకారంగా, సీఎం హామీ ఇచ్చిన ప్రకారంగా, ఆయన ఎలక్షన్లో హామీ ఇచ్చిన ప్రకారంగా రెండు వేల పెంచి నాలుగు వేలు పెంచుతా అన్నాడు, నాలుగు వేల పెంచి ఆరు వేలు వేస్తా అన్నాడు. కాబట్టి మందకృష్ణన్న ఆదేశాల వరకు, ఎమ్మ మన సీఎం ఆదేశాల వరకు ముందు ఎలక్షన్లప్పుడు హామీ ఇచ్చిండు కాబట్టి దాని సందర్భంగా స్టేట్ లెవెల్, జిల్లా లెవెల్ కలెక్టర్లకు ఇచ్చాం. మందకృష్ణన్న చాలా జాగాలలో మీటింగ్ పెట్టిండు, జిల్లా లెవెల్లో, లాస్ట్కు మండల లెవెల్లో ఇప్పుడు ధర్నా కూర్చున్నాం. ఈ ఈ హామీ సీఎం చెప్పిండు కాబట్టి ఎంఆర్ఓ బయటికి వచ్చి మాకు ఏం హామీ ఇస్తారో చెప్పాలని కోరుకుంటున్నాం.
రెండు వేలు ఉన్న వాళ్ళకు నాలుగు వేలు ఇస్తానని ఎలక్షన్ల ముందు హామీ ఇచ్చిండు రేవంత్ రెడ్డి. ఇరవై నెలలు అవుతుంది ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయి ఎలక్షన్లు అయిపోయి కూడా ఆయన ప్రభుత్వం వచ్చి ఇప్పుడు దాకా పేదోళ్ళు ఆయన గుర్తు వస్తలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా పేదోళ్ళే.
అంతా రామచంద్రపురం మండలం నియోజకవర్గం నుంచి వచ్చినాము. కేసీఆర్ నగర్, కొల్లూరు, నాగలపల్లి మాది ఇదే మండల్. ఖచ్చితంగా ఉన్న వాళ్ళంతా పేదోళ్ళే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వి- వి- వికలాంగులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు, భర్త లేని వాళ్ళు ఉన్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు అక్కడ. ఖచ్చితంగా మాకు ఖచ్చితంగా ఈ- ఈ ఆయన ఎలక్షన్లకు ముందు ఏదైతే నెలలోపు మాట ఇచ్చిండో, నెలలోపు చేస్తా, నెలలోపు ఆయన మాట, నెలలోపు ఎలక్షన్ హామీ చేస్తే హామీ ఇస్తా అని చెప్పిండు. నెలలోపు పెన్షన్ నాలుగు వేలు చేస్తా అని చెప్పి హామీ ఇచ్చిండు. యూట్యూబ్ లో కొట్టి చూడండి, ఖచ్చితంగా అదే వస్తది. నెలలోపు నేను నాలుగు వేలు చేస్తా అని చెప్పిండు. వికలాంగులకు ఆరు వేలు చేస్తా అని చెప్పిండు. వృద్ధులకు ప- మన ఒంటరి మహిళలకి వాళ్ళకి పదిహేను వేలు చేస్తా అని చెప్పిండు. ఇప్పటిదాకా ఏమీ లేదు. ఓట్లు వేయించుకుంటూ అవతల పడ్డాడు, అయిపోయింది ఇక.